అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్లో ఉంటుందని అదేదో సినిమాల డైలాగ్ ఉంటుంది. ఇప్పుడు అమెరికా పోయిన రేవంత్ సార్కు congress వాళ్ళు వస్తున్న ఎలివేషన్లు చూస్తే గట్లనే అనిపిస్తుందని అంటున్నారు. పొంకనాల పోతిరెడ్డికి మూడెడ్లు 36 దొడ్లు అన్నట్టున్నది అమెరికా పోయిన రేవంత్ సార్కు congress వాళ్ళు ఇస్తున్న బిల్డప్ చూస్తుంటే. పెట్టుబడులు తెస్తా అని అమెరికా పోయిండు సారు, కానీ ఆడ సార్ను బెంజు కార్లలో ఊరేగి అద్దాల హోటల్లో ఉండి స్లో మోషన్ వీడియోలు తీసి బీజిఎంలు యాడ్ చేసి సోషల్ మీడియాలో ఇడిచిపెట్టి సారు పోయిన కాడల్లా వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు తెస్తుండన్నట్టే వేకుతాండ్రు. మరి ఇప్పటిదాకా సారు పట్టిన ఇన్వెస్ట్మెంట్లు ఎంత అంటే కాగ్నిజెంట్ కంపెనీ వాళ్ళు వాళ్ళ కంపెనీని ఇంకా విస్తరిస్తామని చెప్పిండ్రు. మంచిదే ఆ ముచ్చట చెప్పుకుంటే అంతేగాని న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లా రేవంత్ ఫోటోను పెట్టిండ్రు. అందరు చూసిందని ఈడ బాసాలు కొట్టుకుంటుర్రు. పైసలు ఇస్తాడు ఎవ్వరి ఫోటో అయినా పెడుతుంటారు. ఈ రోజుల్లా సీక్రెట్ తెలివంది ఎవరికి? బుర్జు ఖలీఫా మీదైనా న్యూయార్క్ టైమ్స్ చౌరస్తాలైనా పైసలు ఇస్తే పుట్టినరోజులై పెళ్లి రోజులై బిల్డప్ రాయుళ్ళై కోతల రాయుళ్ళై ఎవ్వరి ఫోటోలైనా పెడతారు. దాంట్లో ఛాతి ఉబ్బిచ్చి పొంగిపోయేదేమున్నది? పెట్టుబడులు పట్టుకొచ్చి కంపెనీలతోటి శంకుబండన వాతి మందికి ఉద్యోగాలు ఇచ్చినప్పుడు కదా గిట్ల డప్పు కొట్టుకోవాల్సింది. ఏమిట్లకేం కాకముందే గింత బిల్డప్లు ఎందుకని సోషల్ మీడియాలో ఎక్కిరిస్తారు నెటిజన్లు.